ఇప్పుడు మనకి మోస్ట్లీ బయట చూసుకున్నట్లయితే కనుక ట్రాన్స్జెండర్స్కి అబ్బాయిల మీదనే ఫీలింగ్స్ అనేటివి వస్తాయి, అబ్బాయిల మీదనే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈవెన్ ఏదైనా ఎక్కడైనా డబ్బులు తీసుకుందామన్నా కానీ, ఎక్కడైనా ఏదైనా చేద్దామన్నా కానీ అబ్బాయిల దగ్గరికి వెళ్తారు కానీ అమ్మాయిల దగ్గరికి ఏమాత్రం వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా కానీ జస్ట్ దీవించడానికి మాత్రమే వెళ్తారు ట్రాన్స్జెండర్స్. అలాంటిది ఈ అఘోరి ట్రాన్స్జెండర్ మాత్రం ఒక అమ్మాయిని ట్రాప్ చేసి, అంటే ట్రాప్ చేసిందా లేదా అనేది మనకు తెలియదు, బట్ ట్రాప్ చేసింది అనే న్యూసే మనకు ఎక్కువ తెలుసు. సో ఆ ఒక అమ్మాయిని ట్రాప్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకొని అమ్మాయి మీద ఫీలింగ్స్ ఏంటి?
సో, ఇది అంటే నేనిప్పుడు ఇది మీ ప్రశ్న చాలా క్లియర్‌గా ఉంది. మీకున్న డౌట్ కాబట్టి చాలా క్లియర్‌గా ఉంది. నేను చెప్పే ఆన్సర్ మీకు కొద్దిగా ఆశ్చర్యపరచొచ్చు. బీ ప్రిపేర్డ్ ఫర్ that అనమాట. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు అఘోరి అనే అంటే నేను సైంటిఫిక్‌గా ఈ కొన్ని అబ్జర్వేషన్స్ ఏంటి అనంటే, శ్రీనివాస్ అనేవారు సర్జరీస్ చేసుకొని ఆహ్, ట్రాన్స్ సర్జరీ చేసుకున్నప్పుడు ట్రాన్స్ అవ్వాలి యాక్చువల్‌గా.
ఓకే. అవును.
బట్ ఆ ఐడెంటిటీని కూడా డిక్లేర్ చేయకుండా అఘోరిలాగా ఐడెంటిటీని తీసుకొచ్చుకొని, ఆ తర్వాత తన సెక్షువాలిటీ కూడా ఏం తెలియదు మనకి. అంటే మీరన్నట్టు ఆహ్, నేను ట్రాన్స్, నేను ఆహ్, మగ సెక్స్ నుంచి ఆడ సెక్స్‌కి మార్చుకున్నాను. లేదా సర్జరీ చేయించుకున్నాను. బట్ నా సెక్షువాలిటీ కేవలం మగవాళ్ళ పట్ల ఆకర్షణ ఉండాలని ఎక్కడా రాసిలేదు. ఓకేనా?
ఓకే
సో, ఇదే నేను చెప్తున్నాను. కొద్దిగా సర్ప్రైజ్‌గా ఉంటుంది ఆన్సర్.
ఓకే ఓకే
సో, నేను సర్జరీ చేసుకున్నా కూడా కేవలం మగవాళ్ళ కోసమే చేసుకున్నానని లేదు. ఓకేనా? నా సెక్షువాలిటీ వేరుండొచ్చు. వేరు ఎలా ఉండొచ్చు? నేను గే అయి ఉండొచ్చు, లెస్బియన్ అయి ఉండొచ్చు, బైసెక్షువల్ అయి ఉండొచ్చు.
ఓకే యా అర్థమైంది.
కదా! హెట్రోసెక్షువల్ అయి ఉండొచ్చు. ఇన్ని రకాల సెక్షువాలిటీలో ఏదైనా అయి ఉండొచ్చు.
అంటే మీరు ఏమంటున్నారు అంటే ఇంతకు ముందు తనకి అమ్మాయిల మీదే ఫీలింగ్ ఉండేదేమో, సో అతను ట్రాన్స్జెండర్గా మారినప్పటికీ తను ట్రాన్స్జెండర్గా మారింది కానీ ఫీలింగ్ మాత్రం మారలేదని మీరు అంటున్నారు, అంతే కదా?
హ్మ్. ఫీలింగ్ అనేది అంటే టైంకి మారొచ్చు. సీ ఫీలింగ్ అనేది ప్రతి ఒక్క వ్యక్తిది ఫీలింగ్ అనేది అదొక కోరిక లాంటిది కదా!
అవును.
సో, వ్యక్తి వ్యక్తికి టైం టైంకి మారుతుంది అది. సెక్షువాలిటీ కూడా సెక్షువాలిటీ డైవర్సే అంటాం మనం. డైవర్స్ అంటే ఏంటి అర్థం అంటే ఒక ఒకలాంటి ఆకర్షణే ఉండదు ఒక వ్యక్తికి జీవితాంతం కూడా. ఓకేనా? ఒకవేళ ఒక టైంలో ఒక పురుషుడికి ఆడవారి పట్ల ఆకర్షణ ఉంటే హెట్రోసెక్స్ అంటాం. అలా రాసి లేదు కదా! ఆ పురుషుడికి వేరే పురుషుడి మీద ఆకర్షణ రాదు, ట్రాన్స్‌జెండర్ మహిళ మీద ఆకర్షణ రాదు అని ఎక్కడ రాసి లేదే. అది మనసు కదా! వాళ్ళకు ఆ టైం ప్రకారం ఒకళ్ళ మీద ఆకర్షణ కలిగినప్పుడు దాన్ని ఎందుకు సమాజం వ్యతిరేకిస్తది అనేది చర్చ యాక్చువల్‌గా.
సో అదే విధంగా అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నాను అని అంటే, వర్షిణి గారు ఏమన్నారంటే అంగంతో మాకు పని ఏం లేదు, మేము పిల్లల్ని ఎలా అయినా కంటాము అని చెప్పేసి తను ఒక మాట అన్నది ఇంత పెళ్ళైన తర్వాత.
హ్మ్.
అయితే నాకు ఇక్కడ డౌట్ ఏంటంటే తను ట్రాన్స్జెండర్గా మారకముందు అఘోరి, సో ఒక అబ్బాయి, అబ్బాయిగా ఉన్నప్పుడు స్పెర్మ్ అనేది ఉంటుంది.
ఉంటుంది, సర్జరీ తర్వాత ఉండదు.
సర్జరీ తర్వాత ఆ స్పెర్మ్ అనేది అందులో క్రియేట్ అవుతుందా లేదా?
అవ్వదు, అవ్వదు.
ఓకే, సేమ్ అమ్మాయిలకి ఏ విధంగా అయితే ఉంటుందో ట్రాన్స్జెండర్లకు కూడా అదే విధంగా ఉంటుంది.
ఎందుకంటే మెయిన్ ఆర్గనే తీసేస్తారు కాబట్టి. లేదు, అమ్మాయిలకి యూట్రస్ ఉంటుంది, బట్ వీళ్ళకి మొత్తం ఆర్గన్ తీస్తారు కాబట్టి ఏముండదు. That's it. Yeah.
Okay okay done. And అంటే ఒకవేళ వీళ్ళు పిల్లల్ని కంటే ఏ చాయిస్లో కనొచ్చు? అంటే
సరోగసీ ద్వారా కనాలి. సో సరోగసీ అనే చాయిస్ అందరికీ ఉంది కాబట్టి Test tube babies వేరే వాళ్ళ స్పర్మ్ తోటి ఎవరైనా డోనర్ని పట్టుకొని చేయాల్సి ఉంటుంది.
test tube babies. Okay,
That's all their private issue. యాక్చువల్గా వాళ్ళు పెళ్లి చేసుకోవడం అనేది వాళ్ళ ప్రైవేట్ ఇష్యూ, పిల్లలు సరోగసీ ద్వారా కంటం అనేది వాళ్ళ ప్రైవేట్ ఇష్యూ. నేను అదే చెప్తా ఉన్నాను, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, అంకిత రాజు విషయంలో కానీ అఘోరి విషయంలో కానీ ఈ పర్సనల్ లైఫ్ని ఎప్పుడైతే పబ్లిక్లో తీసుకొస్తా ఉన్నారో చాలా డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో ముందు ఏం చేయాలి అంటే వీళ్ళని హైలైట్ చేసి ట్రెండ్ చేయడం మానాలి. వీళ్ళ తప్పించి ఎన్నో ఉపయోగపడే విషయాలు సమాజంలో ఉన్నాయి, వాటి మీద హైలైట్ చేసి మామూలు జనాల కష్టాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బాధ సాధకాలు ఉన్నాయో వాటికి సొల్యూషన్ వెతకడానికి మీడియా ట్రై చేసినప్పుడు ఇలాంటి వాళ్ళు ఆటోమేటిక్గా, నేను మొన్న కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, ignore the devil, devil dies its natural death.
అవును.
మనం ఒక దయ్యం గురించి బాధపడుతున్నాం అనుకో, భయపడుతున్నాం అనుకో, ఆ దయ్యమే లేదని ఒక ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయినాం అనుకో, దయ్యం ఉండదు, అది న్యాచురల్గా చనిపోతుంది ఆ దయ్యం అనమాట.
సో ప్రస్తుతం ఈ అఘోరి అంటే అఘోరీస్ అంటేనే మనకి సనాతన ధర్మం నుంచి ఎంతో తెలుసు. మరి ఈ అఘోరి సభ్య సమాజానికి అసలు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటుంది?
సనాతన ధర్మాన్ని ఛాలెంజ్ చేస్తున్నారు అఘోరి ఖచ్చితంగా. అంటే అఘోరి సంప్రదాయాన్ని ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. అది అఘోరి సం సముదాయం ఏదైతే ఉందో అది వాళ్ళు దాన్ని పట్టించుకోవాలి యాక్చువల్గా. ఈ అఘోరి ఎందుకు బయటకు వచ్చి ఇంత రెవల్యూషనరీగా ఈ సమాజంలోకి వెళ్ళి, అది మన స్పేస్ కూడా కాదే, డైలీ తిరుగుతూ ఉన్నారు, మీడియాలో ట్రెండ్ అవుతున్నారు, ఇప్పుడు అమ్మాయితో వివాహం చేసుకున్నారు, ఇదంతా అంటే ఎందుకు చేస్తూ ఉన్నారు, దీనివల్ల వాళ్ళకేం బెనిఫిట్ వస్తుంది అని వాళ్ళు ఆలోచించాలి యాక్చువల్గా. మనం ఆలోచించవలసింది ఏంటంటే ఈ అఘోరిని ఫాలో అవ్వటం వల్ల మనకేం బెనిఫిట్ ఉండదని ఆలోచించాలి. యా
ఆ జస్ట్ నిజా నిజాలేంటో తెలుసుకోనీకి మాత్రమే. అదేవిధంగా ఒక ట్రాన్స్జెండర్ అయినా కానివ్వండి, ఒక అబ్బాయి అయినా కానివ్వండి, ఒక అమ్మాయి అయినా కానివ్వండి, ఫీలింగ్స్ అనేటివి కామన్. కానీ అఘోరీస్ అని అంటే కనుక ఒక భక్తితోనే ఎప్పుడూ ఉంటూ ఉంటారు, శివుడికే అంకితం అయిపోయి ఉంటారు. సో వీళ్ళకి కూడా ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉంటాయా?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి అన్నప్పుడు ఖచ్చితంగా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ట్రాన్స్ వాళ్ళలో కూడా అంటే ఆల్మోస్ట్ ఒక సెక్స్ చేంజ్ సర్జరీ చేయించుకున్నాక ఫీలింగ్స్ లేవు అని చెప్పలేం, ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, అది చెప్పొచ్చు.
ఫీలింగ్స్ ఎవరి మీద ఉంటాయో అది కూడా చెప్పొచ్చు. బట్ ఫీలింగ్స్ అస్సలు లేవు అని మాత్రం చెప్పలేము యాక్చువల్లీ. సో ఈ అఘోరి ట్రాన్సిషన్ అయ్యారు కాబట్టి మేల్ నుంచి ఇంకో జెండర్, ఇంకో సెక్స్కి ఖచ్చితంగా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ ఎవరి పట్ల ఉన్నాయనేది ఇప్పుడు క్లియర్ అయ్యింది యాక్చువల్లీ. అమ్మాయిని వివాహం చేసుకున్నారు కాబట్టి వారి సెక్షువల్ అట్రాక్షన్ కానీ సెక్షువాలిటీ కానీ టువర్డ్స్ విమెన్ ఉందని క్లియర్ అయింది.
ఓకే.
యా.
అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే, అఘోరిని ఒకవేళ ఎవరైనా ఇష్టపడితే కనుక, అంటే ఒక ట్రాన్స్జెండర్ని ఇష్టపడితే కనుక అబ్బాయే ఇష్టపడాలి కానీ అమ్మాయిలు మాత్రం అంతంత మాత్రమే ఇష్టపడతారు. అంటే మోస్ట్లీ ఎవరు ఇష్టపడరు. అంటే పెళ్లి చేసుకుందాము, వాళ్ళతో కాపురం చేద్దాము, ఇలాంటివి అయితే పెట్టుకోరు. అలాంటిది ఒక అమ్మాయి పెట్టుకుంది అని అంటే ఇక్కడ చాలామంది క్రియేట్ చేస్తున్న డౌట్ ఏంటంటే అఘోరి ఏదో ఒక చేతబడి చేసింది అంటే ఇలాంటివి నిజంగానే ఉంటాయా? నిజంగానే ట్రాన్స్జెండర్స్ ఇలా చేస్తారా?
ట్రాన్స్జెండర్స్ మంత్రాలు మాయాలు ఇవన్నీ చేతబడులు చేస్తారని అంటే అస్సలు ఒప్పుకోను నేను. అంటే ట్రాన్స్జెండర్లు, ట్రాన్స్జెండర్ వ్యక్తులు సమాజంలోనే చాలా వివక్షతని ఎదుర్కొంటూ సోకాల్డ్ ట్రాన్స్జెండర్ వ్యక్తులు శివశక్తి కమ్యూనిటీలో చాలామంది మీద ఈ ఆరోపణ ఉంది, వీరు చేతబడి చేస్తారు, క్షుద్ర పూజలు చేస్తారు అనుకొని చాలా మటుకు రాత్రి రాత్రి ఇళ్ళ నుంచి వెళ్ళగొట్టిన కేసెస్ కూడా మేము డీల్ చేసినాం ఆల్రెడీ.
అవును అవును.
సో అట్లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఇప్పుడు ఈ అఘోరి అనే వాళ్ళు వచ్చి ఎవరైతే ట్రాన్స్జెండర్ వాళ్ళు శివశక్తి కమ్యూనిటీలో ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఉనికికి ఒక చాలా అంటే చాలా క్వశ్చనింగ్గా ఛాలెంజింగ్గా తయారయ్యారని కూడా మనం డిస్కషన్ చేసామన్నమాట. సో ఎవరైతే ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఉన్నారో ముఖ్యంగా శివశక్తి కమ్యూనిటీలో వాళ్ళు చాలా రెసిస్ట్ చేస్తున్నారు ఈ అఘోరి. ఎందుకంటే వాళ్ళు పోయిన జాగల్లో వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మీరు అఘోరి లెక్కన, మీరు చేతబడులు చేస్తారా, క్షుద్ర పూజలు చేస్తారా, ఇవన్నీ మంత్రాలు తంత్రాలు తెలుసు, ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా చాలా ఎఫెక్ట్ పడుతూ ఉందన్నమాట అది శివశక్తి కమ్యూనిటీ మీద. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే తంత్రాలు, మంత్రాలు, పూజలు, క్షుద్ర పూజలు మెయిన్ ముఖ్యంగా మా వాళ్ళు ఎవరైతే ట్రాన్స్ వాళ్ళు ఉన్నారో శివశక్తి కమ్యూనిటీలో వాళ్ళు చెయ్యరు. వాళ్ళు చేసేదల్లా దైవారాధనలు, శక్తి పూజ. శక్తి పూజ వేరు, క్షుద్ర పూజలు వేరు. యాక్చువల్గా శక్తి ఆరాధన వేరు, క్షుద్ర పూజలు వేరు.
నిజంగానే ఒకరిని ఆకట్టుకునే అంత పూజలు ఇలాంటివి ఉన్నాయా?
అఘోరీలకి ఏమున్నాయనేది అఘోరీ సముదా సమాజం వాళ్ళు చెప్పాలి. బట్ ఎక్కడ కూడా ఈవెన్ హిందూ పురాణాల్లో కూడా వీళ్ళకి మంత్రాలు తంత్రాలను యూజ్ చేసి ఆ విద్యలు నేర్చుకొని వాళ్ళు ఇవన్నీ చేశారని ఎక్కడ కూడా లిఖించబడలేదు. తంత్రాల మంత్రాలకి అఘోరీలు పునాది అయి ఉన్నారని ఎక్కడ లేదు యాక్చువల్లీ హిందూ మతంలో కూడా. సో తంత్రాల మంత్రాలు లేవా అంటే ఉన్నాయి, బట్ అఘోరీల దగ్గర లేవు. అది వేరే కమ్యూనిటీలు వేరే సముదాయాల దగ్గర ఉన్నాయి ఖచ్చితంగా. బట్ అఘోరీలు వాటిని వాడి మాయలు మంత్రాలు చేసి ఇట్లా లోబరుచుకునే ఇది అనేది కూడా ఎక్కడ చరిత్రలో లేదు. మా కమ్యూనిటీలో ముఖ్యంగా అస్సలు లేదు.
సో ఫైనల్గా ఈ వర్షిణి గురించి ఏం చెప్తారు? అంటే వర్షిణి ఎందుకని ఇలా మారిపోయిందంటారు? వర్షిణి ఎందుకు తనకు అట్రాక్ట్ అయిపోయిందంటారు?
సో ఒక వ్యక్తి చాయిస్, అది ఆడ కానీ మగ కానీ ట్రాన్స్ కానీ, that's their personal choice కదా. తను ఎందుకు అట్రాక్ట్ అయ్యనేది తనకు మాత్రమే తెలుసు యాక్చువల్లీ. సో ఇప్పుడు అంటే చాలామంది అడగని క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, నాకు విచిత్రం అనిపిస్తుంది. ఏంటంటే ఫర్ అంకిత రాజు ఉన్నారు యాక్చువల్గా. సో మనకి చూసేది రొటీన్గా సమాజంలో ఏంటి, ఆడమగ కలిసి జీవిస్తారు కాబట్టి, అంకిత ట్రాన్స్ మహిళ కాబట్టి, రాజ్ పురుషుడు కాబట్టి వాళ్ళిద్దరిది అంటే న్యాచురల్ రిలేషన్షిప్ అనిపిస్తుంది, దాన్ని క్వశ్చన్ చేయం మనం.
అవును.
బట్ అక్కడున్న ఇంకో చిన్న ఇది ఏంటంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్ అంటే, అంకిత ట్రాన్స్ మహిళ కదా, రాజ్ సిస్ పురుషుడు కదా, వాళ్ళ దగ్గర కూడా ఒక వెరైటీ రిలేషన్షిప్పే కదా. అప్పుడు మనం ఎప్పుడు ప్రశ్నించలేదు వాళ్ళని. అట్లాంటప్పుడు ఈ హర్షిని ఎవరైతే ఉన్నారో ఈమె ఒక సిస్ మహిళ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్కి, ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో ట్రాన్సిషన్ అయిన వ్యక్తి అనుకుందాం, వాళ్ళిద్దరి మధ్య వాళ్ళకి ప్రేమ కలిగింది, వాళ్ళు అంటే పెళ్లి చేసుకోవాలనుకున్నారు. సో అక్కడ లేని విచిత్రము ఇక్కడ ఎందుకు కలుగుతుంది ప్రజలకి? అది నా ప్రశ్న.
సో దీన్ని మీరేమైనా ఖండిస్తున్నారా? అంటే
ఖండించను, అస్సలు ఖండించను. అంటే పర్సనల్ చాయిస్ని ఎప్పుడు నేను ఖండించను.
సో ఎవరి ఇష్టం వాళ్ళది అంటారు అంతే.
ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళ రైట్ కూడా కదా అది. సో దాన్ని ఎప్పుడు నేను ఖండించను.
Okay,
Yeah, thank you.
thank you ma'am.